ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. సో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి.
ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే ఈరోజు మనకు ఇరవై ఆరు తారీఖు ఫిబ్రవరి అండి. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం తెలంగాణలో ఎట్టకేలకు అధికారంలోకి వచ్చిన వెంటనే మేము రైతు భరోసా పైసలు అనేది వేస్తామని చెప్పింది కదా. ఇందుకు సంబంధించి కూడా జనవరి ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాలతో పాటు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట. చాలా మందికి ఇప్పటి వరకు ప్రభుత్వం అకౌంట్లో అయితే మూడు ఎకరాల వరకు డబ్బులు అనేది రిలీజ్ చేసింది. అయితే కొంతమంది అంటున్నారు మాకు ఒక రూపాయి అసలు ఒక ఎకరం ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్న మూడు ఎకరాల వరకు చాలా మందికి అయితే డబ్బులు రాలేదంటున్నారు, డెబ్బై నుంచి ఎనభై శాతం మేరకు. సో కంప్లీట్ అయింది. ఇక మిగతా వారికి అయితే ప్రభుత్వం మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తుంది, అసలు బ్యాంకుల చుట్టూ అదేవిధంగా అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నాం. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మోదీ గారు మనకు పథకాన్ని అయితే రిలీజ్ చేశారు కదా, పిఎం ఏదైతే కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు వేల రూపాయలు పంతొమ్మిదో విడత ఈ నెల ఇరవై నాలుగు తారీఖున అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలా మందికి మెసేజ్ అయితే రావడం జరిగింది. ఇందులో రెండు రకాల ఆప్షన్లు అయితే ఉన్నాయి. కొంతమందికి ఏమో పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి, కొంతమందికి ఏమో బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. గతంలో పద్దెనిమిది విడత కొంతమందికి ఏమో పోస్ట్ ఆఫీస్లో పడ్డ వారికి, కొంతమందికి ఈసారి బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. కాబట్టి రెండు విధాలు అయితే చెక్ చేసుకోండి. కొంతమంది మెసేజ్ కూడా రావడం లేదంటున్నారు కాబట్టి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం పంతొమ్మిది విడత అనేది రెండు వేల రూపాయలు ఖాతాలో నేరుగా జమ చేయడం జరిగిందండి. తీసుకున్న వారే హ్యాపీ. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే సంప్రదించాల్సినటువంటి నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది, హెల్ప్ లైన్ నెంబర్స్. దాంతోపాటు ఇక పిఎం కిసాన్లో పద్దెనిమిదో విడత పంతొమ్మిదో విడత నాలుగు వేల రూపాయలు కూడా ఖాతాలో అయితే కొంతమంది జమ అయినట్లు అప్డేట్ అయితే అందిందనమాట. దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు తొమ్మిది కోట్ల రైతులకు మనకు వేయడం అయితే జరిగిందని చెప్పేసి అప్డేట్ అయితే అందిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. రైతు భరోసా సంబంధించి నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉపాధి హామీ పనుల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా జోష్ కనిపిస్తుంది. ఈ స్కీమ్ అర్హత కోసం ఇరవై రోజులు పనిచేసి ఉండాలి కాబట్టి ఈ నిబంధన ఉండడంతో చాలా మంది ఇక రావాలని చెప్పేసి గ్రామ కార్యదర్శి పదే పదే రిక్వెస్ట్ చేసిన సందర్భాలు వచ్చేది కాదు. కానీ పనికి రాకుంటే కార్డు రద్దు చేస్తానని బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా మంది ఎక్కువ సంఖ్యలో పనిదినాలు నమోదు చేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు కాబట్టి సో ఈ పథకానికి సంబంధించి అర్హతలో ఉన్న వారికి పూర్తిగా ఇరవై రోజులు ఆ గతంలో పని ఏదైతే చేయకుండా మిగిలిపోయారో వారికి మళ్ళీ సరైన అప్లికేషన్లు చేసుకునే విధంగా అర్హత సాధించే ఉద్దేశంతో ఆ అర్హత సాధించిన తలంపుతో జాబ్ కార్డులు పనులు చేయడానికి ముందుకు వస్తున్నారని, మరికొంతమంది పెళ్ళి అయిందని తమ కుటుంబాన్ని ప్రత్యేక కార్డు ఇవ్వాలని చెప్పేసి దరఖాస్తులు కూడా చేసుకుంటున్నారు. ఇలా ఫ్యామిలీని విభజించి కొత్త కార్డులు కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు కూడా వస్తున్నాయి. మీ పేరు మీద భూమి లేదు కాబట్టి మీరు మరో కార్డు తీసుకుంటే తల్లిదండ్రుల వారికి కుమారులు కూడా సూచించినట్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది, వచ్చే ఆర్థిక సంవత్సరంలో కొత్త కార్డులు జారీ చేయాలని చెప్పేసి గ్రామీణాభివృద్ధి శాఖ అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో అక్టోబర్లో పెరిగిన పని దినాలు, చాలామంది గతంలో చాలామంది కరువు పని రావడానికైనా ఉపాధి హామీ పని చేయడానికి చాలా తక్కువ మంది ఉండేది. కానీ ఇప్పుడు భరోసా సంబంధించి జోస్ అనేది పెరిగినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం మనకు జనవరి ఇరవై ఆరు తారీఖుని పథకాన్ని ప్రారంభించింది. ఇరవై ఏడు తారీఖు నుంచి డబ్బులు రిలీజ్ చేసింది. అయితే ప్రభుత్వం రెండు విధాలలో డబ్బులు అనేది రిలీజ్ చేసింది. మొదటిది వచ్చేసి ప్రతి మండలానికి సంబంధించి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో ఐదు వందల యాభై ఏడు గ్రామాలు. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలా మందికి ప్రభుత్వం కొంతమంది చెక్కుల రూపంలో ఇవన్నీ కూడా మనకు కనిపించిన పైన కనిపిస్తుంది. అయితే కొంతమంది ఎనభై వేలు తొంభై వేల రూపాయలు కూడా తీసుకున్నారు. అయితే కొన్ని గ్రామాల్లో అయితే కొంతమందికి అయితే పది ఎకరాలు ఉంటే సగానికి సగమే పడ్డాయని చెప్పేసి, కొంతమందికి ఒక ఎకరం కూడా రాలేదని చెప్పేసి ఇలా ప్రస్తుతానికైతే చాలామంది రైతు భరోసా సంబంధించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు ప్రభుత్వ నివేదికల ప్రకారం అందరికీ డబ్బులు అనేది క్రియేట్ చేసామని చెప్తున్నారు. కానీ కొంతమందికి ఏమో అసలు డబ్బులు ఎందుకు రావడం లేదని చెప్పేసి వ్యవసాయ అధికారులు అదేవిధంగా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఇందులో ప్రధానంగా అధికారులు చెప్పింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్గా ఏదైనా ఒక తొమ్మిది వందల సర్వే నెంబర్ ఉందనుకో, ఆ సర్వే నెంబర్ మీద నాలుగైదు రకాల వివిధ రకాల భూములు ఉండడంతో వాటిని హోల్లో పెట్టినట్లయితే కనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఏమో రైతు భరోసా అనేది గతంలో రైతు బంధు ఉన్నప్పుడు వందల ఎకరాలు ఉన్న వచ్చేది, ప్రస్తుతానికి మాకు అర్హత ఉంది, మేము వ్యవసాయం కూడా చేస్తున్నాం. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు పనికిరాని భూములు ఉంటే వారికి అయితే రాకపోతే తీసేశారు. కానీ మాకు అసలైంది రావాల్సి ఉన్నా కూడా రాకపోవడం ఏందని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం నుంచి ఆ ఉన్నతాధికారులు కావచ్చు, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏదైతే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖు లోపు ఇప్పటివరకు ఏదైతే ఒక ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు కొంతమంది పడి పడక ఉండదో, సో వారికి సంబంధించి నాలుగు ఎకరాల వరకు అందరికి కూడా ఈ నెలలో అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి వార్తా కథనాలు అయితే అందుతున్నాయి అన్నమాట. సో మార్చి ఒకటో తారీఖు నుంచి మనకు ఐదు ఎకరాల తర్వాత అయితే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే అందిందనమాట. సో సాధ్యమైనంత వరకు ఆ ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నట్లయితే వారైతే సార్ట్అవుట్ అయితే చేస్తున్నారండి. ఇక ఇందుకు సంబంధించి మరో గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. రేషన్ కార్డు అంటాం కదా, రేషన్ కార్డు ఇక స్మార్ట్ కార్డులు అంటే ఏటీఎం కార్డు రూపంలో వస్తుంది. ప్రత్యేక చిప్తో ఏటీఎం కార్డు తరహాలో తయారీ, ఫోటో లేకుండా కేవలం యూనిక్ నెంబర్తో కార్డు స్వైప్ చేస్తే లబ్ధిదారుల వివరాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇందుకు సంబంధించి మార్చి మొదటి వారంలో పంపిణీ అయితే ప్రారంభించబోతున్నారు తెలుస్తుందన్నమాట. ఇందుకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు కోడలేని జిల్లాల్లో పంపిణీ చేసేందుకు అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారు. కార్డుల తయారీ కోసం షార్ట్ టెండర్ పిలిచి పనులు అధికారులు నిమగ్నం అయితే కావడం జరిగింది. కార్డు నమూనా అప్రూవల్ కోసం ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి ఫైల్ అయితే పంపారు. సీఎం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే కార్డులు ప్రింటింగ్ ప్రక్రియ మరింత వేగవంతం చేయబోతున్నట్టు తెలుస్తుంది. రోజుకి ఎన్ని స్మార్ట్ కార్డ్ ప్రింట్ చేస్తారనే దానిపైన ప్రింటర్లతో చర్చలు జరుగుతున్నాయట. Civil supply commissioner D S Chauhan అయితే తెలియజేయడం జరిగింది. స్మార్ట్ కార్డులో ఏముంటాయంటే ఇప్పుడు రాష్ట్రంలో తొంభై లక్షలకు పైగా ఉన్న పాత లబ్ధిదారులతో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి అర్హుల గురించి గుర్తించి అందరికీ స్మార్ట్ కార్డులు అందజేయాలని సర్కారు నిర్ణయించింది. కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని ప్రత్యేకమైన గడువు అంటే ఏం లేదు కాబట్టి సివిల్ సప్లై సో కార్డు పైన ఎవరి ఫోటోలు ఉండవని కేవలం యూనిక్ నెంబర్తో స్మార్ట్ కార్డు ఉంటుందని చెప్పేసి ఏటీఎం కార్డు తరహాలో చిప్ ఉంటుందన్నమాట. ఆధార్ నెంబర్లో అడ్రస్, రేషన్ కార్డు, దుకాణం వివరాలు వచ్చేలా కార్డును రూపొందిస్తున్నట్లు చెప్పడం జరిగింది. సో ఇది కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య కూడా మీ సేవలో దాదాపు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అన్నీ కలిపి కులగణన సర్వే మీ సేవలు ఇప్పుడు గతంలో వచ్చిన అప్లికేషన్లు అన్నీ కలుపుకుంటే పది లక్షల దరఖాస్తులు అయితే ఆ ప్రభుత్వానికి అందినట్టు తెలుస్తుంది. సో వీటి దీనికి తోడుగా ఆ సభ్యుల మార్పుల చేర్పుల కోసం మరో ఇరవై లక్షల అప్లికేషన్లు వచ్చాయట. ఇప్పటికే చాలా వరకు అప్లికేషన్ల వెరిఫికేషన్తో పాటు గ్రామ సభల ఆమోదం పొంది ప్రక్రియ పూర్తయింది. త్వరలోని లబ్ధిదారులకు ఈ కార్డులు మార్చి ఒకటి తారీఖున దాదాపు లక్ష కార్డులు అయితే అందించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మిగతా వారికి ఎలక్షన్ కోడ్ అనేది ఎనిమిది తారీఖు ఏదైతే ఉందో మిగతా ముప్పై మూడు జిల్లాల్లో అయితే అందించాలని చూస్తున్నారు. ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి మీరు తప్పనిసరిగా ఏదైతే ఈ కేవైసీ కావచ్చు, లేదంటే మీ కార్డు అంటే మీ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంచుకోండి. దాంతోపాటు తప్పనిసరిగా ఏదైనా పొరపాట్లు ఉన్నట్లయితే డబ్బులు రాకపోతే డాక్యుమెంట్లు ఏదైనా ఈ కేవైసీ కావచ్చు, ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం నెంబరు కావచ్చు, ఆధార్ కార్డు నెంబర్, ఇలాంటి కొన్ని మిస్టేక్ల వల్ల రైతు రుణాలు రాలేదు కదా. సో అలాంటి వారికి డబ్బులు జమ కాలేదు. కానీ ప్రస్తుతానికైతే సో ఎలాంటి పొరపాట్లు ఉన్నా వ్యవసాయ అధికారిని సంప్రదించాలి. జనవరి ఒకటి తారీఖు నుంచి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారి సంఖ్య దాదాపు మూడు లక్షల మంది అయితే ఉన్నారు. వారు మార్చి ఒకటి తారీఖు నుంచి ఇప్పటికే వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అయిందట. క్లియరెన్స్ బ్యాంకులకు అకౌంట్లు ఇచ్చిన తర్వాత సో వారికి కూడా డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు అందరికీ జమ అవుతాయని చెప్పేసి ఉన్నతాధికారులు ఇక క్లియర్గా మంత్రులు కూడా చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. కొత్త అప్డేట్స్ అయితే వచ్చిందనమాట. రైతు భరోసా సంబంధించిన పైసలు నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది అంటే ఈరోజు బ్యాంక్ పనిదినాలు ఉన్నాయి కాబట్టి రేపటి నుంచి మళ్ళీ యాక్చువల్గా బ్యాంక్ పనిదినాలు బట్టి డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ప్రతిరోజు కూడా బ్యాంకులు అనేది చెక్కులు కావచ్చు, క్లియరెన్స్ కొంతమందికి అన్హోల్డ్లో పెట్టడం, కొన్ని ఇబ్బందులు గతంలో రుణాలు తీసుకున్న వారికి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి అటువంటి క్లియర్ చేసిన వెంటనే వారికి డబ్బులు కూడా జమ అవుతున్నాయని చెప్పేసి అప్డేట్ అయితే అందింది. కాబట్టి కొంతమందికి మెసేజ్ వస్తున్నాయి, కొంతమంది మెసేజ్ కూడా రావడం లేదంటున్నారు. సో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని రైతులకు సంబంధించినటువంటి ముఖ్యమైన లేటెస్ట్ తాజా సమాచారం అండి.